హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్న చిన్నారిని ఒకసారి చూడండి. మొన్న జరిగినటువంటి women's world cup final match అయిపోయిన తర్వాత తన ఆనందాన్ని పంచుకున్న వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. హర్మన్ స్మిత్ స్నేన వరల్డ్ కప్ కొట్టాక టీమ్ సెలబ్రేషన్స్ ఎంతగా వైరల్ అయ్యాయో ముంబైకి చెందిన ఈ చిన్నారి క్యూట్ క్యూట్ మాటలు కూడా అంతకన్నా ఎక్కువగా వైరల్గా మారాయి. ఇంతకీ అసలు ఈ చిన్నారి ఏం మాట్లాడిందో ఒకసారి వినండి. నా నోట మాట రావట్లేదు, ఫైనల్లో ప్రతి ప్లేయరు తన బెస్ట్ ఇచ్చారు. ఇన్నేళ్ల తర్వాత మనం ట్రోఫీ గెలిచాం. అద్భుతంగా ఆడిన షెఫాలి, దీప్తికే క్రెడిట్ దక్కుతుంది. నిరీక్షణ, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్నదానికి వీరి ఆటే నిదర్శనం. ఆటపై వారికి ఉన్న ప్రేమ, వారికి ఉన్నటువంటి ఆ నిబద్ధతే ఈ రోజున వరల్డ్ కప్ గెలవడానికి సహాయపడిందంటూ కూడా చాలా అద్భుతంగా గాను, ఒక మెచ్యూర్డ్గాను, ఎలా అంటే ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ క్రికెట్లో ఉన్న అనుభవజ్ఞులైతే ఎలా అయితే మాట్లాడతారో అంతకన్నా కూడా గొప్పగా మాట్లాడిందంటూ కూడా సోషల్ మీడియాలో తన మాటలను షేర్ చేసుకుంటూ నెటిజన్లు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.